Hi hello welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకోబోతున్నాం. దీనికి మీరు చేయాల్సింది వీడియో పూర్తి వరకు చూడడం. వీడియో పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వం కొత్త వారికి కూడా పింఛన్లు ఇస్తామని ప్రకటించింది. దీంతో గత జనవరిలో నిర్వహించిన ప్రజాపాలన సభలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు వీరందరూ పింఛన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్నారు. పింఛన్ మొత్తం పెంచకున్నా కనీసం కొత్త వారికైనా ఇవ్వాలని అర్జీదారులు కోరుతున్నారు. మరణించిన వారిని, అనర్హులను తొలగించి ప్రభుత్వం కొత్త వారికి మాత్రం మొండిచేయి చూపుతున్నదని మండిపడుతున్నారు. వచ్చే డిసెంబర్ నెల నుంచి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. నీ ఖాతాలో నాలుగు వేలు పడతాయి. ఎవ్వరినీ అడుక్కోవాల్సిన పని లేదు. మందు గోళీలు కొనాలన్నా ఎవరినీ అడగాల్సిన పని లేదు. పింఛన్ పెంచే బాధ్యతను సోనియమ్మ తీసుకుంది. అమ్మ జన్మదినమైన డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ స్టేడియంలో ఒక్క సంతకం పెట్టి మీ ఖాతాలో నాలుగు వేలు వేసే బాధ్యత నాది అని గతంలో సీఎం రేవంత్ రెడ్డి సభలో తెలిపారు. ఎన్నికల ముందు వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పింఛన్ ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇది నిజమేనని నమ్మి ఓటేసిన పాపానికి నట్టేట ముంచింది. ఏడాది దాటినా పట్టించుకోవడం లేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా అంగీకరించడం లేదు. ధర్నాలు, ఆందోళనలకు దిగినా పట్టించుకోకపోవడం దుర్మార్గం. ఇప్పటికైనా హామీ నెరవేర్చాలంటే ఉద్యమించే సిద్ధంగా ఉండాలి. కానీ ఇప్పుడు చేయూత పెన్షన్ పథకాన్ని అయితే ఏప్రిల్ మొదటి వారం, ఎందుకంటే కేంద్రం నుంచి కొత్త బడ్జెట్ రిలీజ్ అవ్వగానే దానిలో నుంచి ఎనిమిది వందల కోట్లు పక్కకు పెట్టి ఈ కొత్త చేయూత పెన్షన్ను ప్రారంభించబోతున్నట్టు సమాచారం ఇచ్చింది ప్రభుత్వం. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.